నిర్మాణ సంస్థలపై కాళేశ్వరం కమిషన్ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. టెండర్లు నిర్మాణం ముందు ఆ తర్వాత కనీసం నిబంధనలు పాటించలేదని కాళేశ్వరం కమిషన్ స్పష్టం చేసింది. నిర్మాణ సంస్థలు నిర్మాణ సమయంలో నిబంధనలు పాటించి ఉంటే ఇంత డ్యామేజ్ జరిగి ఉండేది కాదని అభిప్రాయపడింది. ఏజెన్సీల ఫోకస్ అంతా నిధులపైనే ఉందని, విచారణలోనూ నిధుల ప్రస్తావనే తీస్తున్నాయని కాళేశ్వరం కమిషనర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్నారం బ్యారేజ్ నిర్మించిన ఆఫ్కాన్ సంస్థపై కాళేశ్వరం కమిషన్ ప్రశ్నల వర్షం కురిపించింది. టెండర్లు వేసే ముందు సర్వేలు చేశారా అని ప్రశ్నించింది. ఈపీపీ కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే సర్వేలు చేస్తారు, ఐటమ్ రేట్ కాంట్రాక్ట్ కాబట్టి ఎలాంటి సర్వేలు చేయలేదని ఆఫ్కాన్ సంస్థ తెలిపింది. నిబంధనలు, అవసరమైన చర్యలు ముందే తీసుకుని ఉంటే 100 ఏళ్ల ప్రాజెక్టు ఏడాదికే డ్యామేజ్ అయ్యేది కాదని కాళేశ్వరం కమిషన్ సీరియస్ అయింది. కాళేశ్వరం కమిషన్ అధికారులపై ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. నిబంధనలు పాటించకుండా ఉన్నందుకు ఆగ్రహం వ్యక్తం చేసింది కమిషన్. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అజీం అందిస్తారు. అజీం,
kaleshwaramproject సంబంధించిన చేసిన కమిషన్ ఏదైతే నిర్మాణ సంస్థలపై తీవ్రమైనటువంటి ఆగ్రహం వ్యక్తం చేసింది. ఏదైతే మనం చూసాం 3 రోజుల నుంచి కూడా అటు మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లకు సంబంధించినటువంటి సంస్థల ప్రతినిధులను ఏదైతే విచారణ చేపట్టిన నేపథ్యంలో ఈ రోజు ఏదైతే అన్నారం బ్యారేజ్ సంబంధించినటువంటి ప్రతినిధులు ఎవరున్నారో వారిని ఈ రోజు విచారణ చేసింది. అంటే క్రాస్ ఎగ్జామినేషన్ గతంలో కూడా ఈ సంస్థను ఇప్పటికే విచారణ చేసినప్పటికీ ఆ విచారణ ఆ సంస్థ ఇప్పుడు మరొకసారి తన అఫిడవిట్ ని తీసుకొచ్చింది. సో ఈ నేపథ్యంలోనే కాళేశ్వరం కమిషన్ మరొకసారి ఆ సంస్థకు సంబంధించిన డైరెక్టర్స్ ని వచ్చిన వారందరినీ కూడా విచారణ చేసింది. ఈ నేపథ్యంలోనే ఆ కమిషన్ కొంత సీరియస్ అయిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా టెండర్ల కన్స్ట్రక్షన్స్ కు ముందు తర్వాత కనీస నిబంధనలు పాటించలేదని, నిర్మాణ సంస్థలు కన్స్ట్రక్షన్ సమయంలో నిబంధనలు పెంచి ఉంటే ఇంత డ్యామేజ్ జరిగేది కాదు కదా అని చెప్పి కమిషన్ ఏదైతే ఆ ప్రతినిధుల్ని ప్రశ్నించడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో వారు కూడా ఏజెన్సీ ఫోకస్ అంతా ఎప్పుడు కూడా నిధులపైనే ఉంది. అంటే ఏజెన్సీలు ఏదైతే బ్యారేజ్ నిర్మాణ సంస్థలు ఏవైతే ఉన్నాయో దాని ఫోకస్ నిధులపై ఉండడం వల్ల అక్కడ జరుగుతున్న కన్స్ట్రక్షన్ సంబంధించిన నాణ్యతపై లేకపోవడం వల్లే ఇలాంటి పరిస్థితి అక్కడ నెలకొందని చెప్పి కూడా అయితే కమిషన్ ప్రశ్నించింది. దీంతో అన్నారం బ్యారేజ్ నిర్మించిన అస్సాం సంస్థ చెప్పుకుంటూ టెండర్లు వేసే ముందు సర్వేలు చేశారని కూడా వారిని ప్రశ్నించడం కూడా జరిగింది. కానీ ఎలాంటి సర్వేలు చేయలేదని చెప్పి ఆ సంస్థ చెప్పింది. ఎందుకంటే ఈపీసీ కాంట్రాక్ట్ పద్ధతి అయితేనే సర్వేలు చేస్తారు, ఐటమ్ రేట్ కాంట్రాక్ట్ కాబట్టి ఎలాంటి సర్వేలు చేయలేదని ఆ సంస్థకు సంబంధించినటువంటి ప్రతినిధి ఎవరైతే కమిషన్ ముందు హాజరయ్యారో వారు చెప్పారు. సో ప్రాజెక్టు నాణ్యత ఎన్ని రోజులు ఉంటుందని కూడా కమిషన్ ఏదైతే ఆ సంస్థకు సంబంధించిన ప్రతినిధుల్ని అడగడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో 100 ఏళ్లు ఉంటుందని చెప్పి ఆ ప్రతినిధులు ఏదైతే చెప్పారు. కానీ 100 ఏళ్ళు ఉండాల్సినటువంటి నాణ్యత ఎందుకు ఇలా 1-2 సంవత్సరాల్లోనే ఎందుకు మరి ఇలాంటి బ్యారేజ్ ఒకటే వరదకి ఇలా కూలిపోవాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడిందని చెప్పి కూడా అడిగింది. సో దీనికి సంబంధించి వారు మౌనం కూడా వహించినట్టు కూడా మనకు తెలుస్తుంది. సో లొకేషన్ మార్పు వల్ల బ్యారేజ్ నిర్మాణం అంటే కమిషన్ ఎందుకు ఈ బ్యారేజ్ నిర్మాణం ఆలస్యమైంది, అన్నారం బ్యారేజ్ నిర్మాణం కూడా ప్రశ్నించింది. సో లొకేషన్ మార్పుల వల్ల ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్లనే ఇవన్నీ కూడా ఏదైతే ఆలస్యమైందని కూడా చెప్పుకుంటూ వచ్చారు. సో ఓవరాల్ గా మనం చూసుకున్నట్టయితే ఈ 5 రోజుల నుంచి కూడా commission విచారణ చేస్తున్న నేపథ్యంలో చాలా సీరియస్ గా ఉంది. ఎందుకంటే మనం చూసాం ప్రకాష్ పార్టీకి సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేత ప్రకాష్ హాజరైనప్పుడు కూడా తను రాజకీయాలు మాట్లాడే సమయంలో రాజకీయాలు అవసరం లేదు, తనను ఎవరి సహకరించాల్సిన అవసరం లేదు, కేవలం పేపర్స్ డాక్యుమెంట్స్ ఆధారంగానే అయితే విచారణ జరుగుతుంది, అదే నివేదికను మేము ప్రభుత్వానికి అందజేస్తామని చెప్పి commission చెప్పింది. సో ఈ నేపథ్యంలో సంస్థలన్నీ కూడా ఒకే అఫిడవిట్ ని కూడా తీసుకొచ్చేస్తున్నాయి. కట్ అండ్ పేస్ట్ లాంటి ఏదైతే అఫిడవిట్ ని తీసుకొని వస్తున్నా ఎందుకు అని చెప్పి కూడా commission సీరియస్ అయింది. సో ఓవరాల్ గా ఈ 3 రోజుల విషయానికి వస్తే మాత్రం commission ఈ 3 సంస్థలపైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ వారు చేసినటువంటి కన్స్ట్రక్షన్ కావచ్చు, దానికి సంబంధించిన ప్లానింగ్, డిజైన్, అక్కడ ఉన్నటువంటి నాణ్యతకు సంబంధించిన అంశాలపైన ఎక్కువగా ఫోకస్ చేసి ప్రశ్నలు అడిగింది. సో 2019లోనే ఈ డ్యామేజ్ జరిగింది మొదటి పదవి అని వారు కూడా చెప్పుకుంటూ వచ్చారు. సో ఈ నేపథ్యంలో నివేదిక ఇప్పటికే ఒకవైపు విచారణ చేస్తున్నా, మరోవైపు ఏదైతే నివేదికను కూడా ఏదైతే commission ప్రిపేర్ చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. Murthy.
Thank you Azim, thanks for update.